ఆ స్కీములన్నిటి నడుస్తే ఇప్పుడు మేము రివైవ్ చేయడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బోర్లను వేయటానికి కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ట్యాంకర్లు పెట్టైనా, ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, ట్యాంకర్లు పెట్టైనా నీటి వనరులు ఎక్కడుంటే అక్కడ మంచి నీటికి ఇబ్బంది లేకుండా మా బాధ్యతగా ఈ రాష్ట్ర ప్రజానికానికి ఎక్కడ మంచి నీటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పడం జరిగింది. ఇది మా బాధ్యత. 3 నెలల్లో మేమేమైనా దేవుళ్ళమానే కరువు పుట్టించడానికి? 3 నెలల్లో మేము కరువు అనుకున్నాం అనుకో, మా సోదరులు ఎవరైనా దేవుళ్ళమా కరువు రావాలంటే ఇట్లా అనగానే ఇట్లా పోయటానికి? బాధ్యత లేని మాటలు, బాధ్యత లేని విమర్శలు ఇప్పటికైనా మానుకోవాలి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ. వచ్చే ఒక సీట్ అని మీరు అంటా ఉన్నారు, అది కూడా రాకుండా పోతుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, బాధ్యతగా పనిచేస్తాం, చెప్పిన ప్రతి అంశాన్ని కూడా ప్రజల ముందట ఉంచుతాం, ముందుకు తీసుకెళ్లే కార్యాచరణలోనే ఈరోజు రేపు ఇక్కడ జరగబోయే మీటింగ్, 6వ తారీఖు నాడు జరగబోయే మీటింగ్కి సంబంధించి మీరే చూస్తారు. మేము చేసిన 3 నెలల కాలంలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి ఇంకా వేగవంతంగా ముందుకు తీసుకెళ్లాలని ఆశీర్వాదం ఇవ్వటానికి రాష్ట్ర ప్రజానికం లక్షలాది మంది ఇక్కడికి రాబోతా ఉన్నారు. ఆ క్రమంలోనే ఇక్కడ ఉన్న మా స్థానిక నాయకత్వం అంతా కూడా పూర్తి స్థాయిలో పనిలో నిమగ్నమై కమిటీలు వేసుకొని, వివిధ కమిటీలు వేసుకొని ఒక క్రమబద్ధీకరణ కార్యక్రమ భాగంలో పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. మరి మీ అందరి సహకారాన్ని కూడా కోరుతా ఉన్నాం. Thank you.
KTR ఈరోజు మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ అంశం గురించి మాట్లాడారు. కేటీఆర్ చేసిన కమెంట్ ఈరోజు మాట్లాడింది, ఫోన్ ట్యాపింగ్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, కాంగ్రెస్ వాళ్ళు అసత్య ఆరోపణలు చేస్తున్నారు, తాట తీస్తా ఎవరిని వదిలిపెట్టనని అన్నారు.
తప్పకుండా ఎవరిని ఎవరు తాట తీస్తారు? ఆల్రెడీ ఒకసారి తాట తీశారు, మళ్ళీ రేపు ఎన్నికల్లో తాట తీస్తారు. ప్రజలు తీయాల తాట, మీరు కాదు తాట తీయాల్సింది. తీసేది ప్రజలు. మళ్ళీ ఒకసారి తీశారు, మళ్ళీ తీయించుకోబోతున్నారు. తప్పకుండా ఫోను ట్రాపింగ్లో గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకోవాల్సిన అవసరం ఏ మాజీ మంత్రికి వద్దు. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని ఈ రాష్ట్ర ప్రభుత్వము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చట్టము దాని పని అది చేసుకొని పోతుంది.
ఒక క్వశ్చన్ సార్, రుణమాఫీ గురించి సార్, రుణమాఫీ అని 1,00,000 రూపాయలు కాదు 2 లక్షలు తీసుకోండి అని అన్నారు. మరి అది ఇంకా మీరు.
డెఫినెట్గా మీరు ఎలగబెట్టిన 7 లక్షల కోట్లది మొన్న చూపించాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు రుణమాఫీ ఏదైతే 2 లక్షలు ఇస్తున్నామో ఇచ్చి తీరి చూపిస్తాం.